ఇది నాకు మా టీచర్కి మధ్య జరిగిన కథ. నా పేరు రవి. నేను ఒక అల్లరి పిల్లోడిని. నాకు చిన్నప్పటి నుంచి చదువు అబ్బేది కాదు. మా ఇంట్లో వాళ్ళు ఎంత శ్రద్ధ తీసుకున్నా నేను మాత్రం పట్టించుకోకుండా నా ఫ్రెండ్స్తో ఆటపాటలతో రోజు మునిగిపోయేవాడిని. నేను అల్లరి చిల్లరగా తిరగటం వల్ల నా చదువు ఎక్కడ పోతుందో అని నా తల్లిదండ్రులు మనోవేదన చెందేవారు. ఇప్పుడు నేను 10వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు కూడా నేను ఫ్రెండ్స్తో సినిమాలు, షికార్లు అంటూ తిరుగుతూ రోజులు గడిపేవాడిని. నేను ఇంట్లోనే కాకుండా స్కూల్లో కూడా అల్లరి చిల్లర వేషాలు వేసేవాడిని. మా స్కూల్లో కొత్తగా ఒక టీచర్ జాయిన్ అయింది. తన పేరు సుందరి. సుందరి పేరుకు తగ్గట్టుగానే అతిలోక సుందరిలా ఉంటుంది. సుందరికి పెళ్ళయి ఏడాది అవుతుంది. తన భర్తకి ఒక చిన్న ఉద్యోగం. ఇంట్లో డబ్బులు సరిపోక ఆమె టీచర్గా జాయిన్ అయింది. కళ్ళు తిప్పుకోలేని రూపం ఆమెది. మొదటి రోజు క్లాసులోకి వచ్చి అందరినీ పరిచయం చేసుకుంది. ఆ అతిలోక సుందరి రూపం నన్ను కట్టిపడేసింది. చూపులు తిప్పుకోలేక నేను ఆమెనే అలా చూస్తూ ఉండిపోయాను. ఇక తను చాక్ పీస్ తీసుకుని బోర్డు మీద రాస్తూ ఉంది. అలా రాస్తుండగా చాక్ పీస్ కింద పడిపోయింది. ఆమె తీసుకోవడానికి కిందకి వంగింది. వెంటనే ఆమె చీర కొంగు పక్కకు జరగటం వల్ల తన ఎద భాగాలని నేను చూశాను. స్లీవ్ బ్లౌజ్ నుంచి ఊబికి వస్తున్న వాటిని కన్నార్పకుండా నేను చూశాను. ఇక ఆ రోజు ఇంటికి వెళ్ళాక నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. పదే పదే ఆ సుందరి టీచరే గుర్తొస్తుంది. నేను చదువు మీద ధ్యాస పెట్టడం పూర్తిగా మానేసి ఆ టీచర్ గురించే ఆలోచిస్తూ ఉండేవాడిని. అప్పుడప్పుడు స్కూల్ డుమ్మా కొట్టే నేను టీచర్ వచ్చాక తనని చూడ్డానికి ప్రతిరోజు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నా. ఒక్కరోజు టీచర్ స్కూల్కి రావడం మానేసిన నాకు ఏదోలా ఫీల్ అయ్యేవాడిని. ఇలా ఉండగా మా అమ్మ నాన్న నా చదువు గురించి ఆలోచించి బయట ట్యూషన్ అయితే నేను ఎగ్గొడతాడని, ఇక ఇలా అయితే లాభం లేదని నాకు ఇంట్లోనే ట్యూషన్ చెప్పడానికి ఒక టీచర్ని పెట్టారు. సడన్గా ఒకరోజు నేను టీచర్ని మా ఇంట్లో చూసేసరికి నాకు గుండె ఝల్లుమంది. మొదట టీచర్ నా గురించి కంప్లైంట్ చేయడానికి వచ్చిందేమో అని కంగారు పడ్డాను నేను. అప్పుడే ఇంటికి వచ్చిన మా అమ్మ నాన్న నాతో, ఈవిడ మీ టీచర్ నీకు ట్యూషన్ చెప్పడానికి మేము ఏర్పాటు చేశాము అని అన్నారు. మీ టీచర్ చెప్పింది బుద్ధిగా విని బాగా చదువుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక నా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఇక స్కూల్లోనే కాకుండా ఈ అందాన్ని ఇంట్లోనే ఒంటరిగా ఆస్వాదించొచ్చు అనుకున్నాను. ప్రతిరోజు ట్యూషన్ చెప్పడానికి వస్తున్న టీచర్ని నేను ఏదో ఒక వంకతో తనని టచ్ చేస్తూ ఉండేవాడిని. అలా టచ్ చేస్తున్నప్పుడు నాకు చామంతి పువ్వు లాంటి తన శరీరం నాలో కోరికలు పెంచి లోపల నాకు ఏదో పరిగెడుతుండేది. రోజులు గడుస్తున్నాయి. మా ఇంట్లో వాళ్ళు ఒక రోజు ఊరు వెళ్లారు.
ఇంట్లో నేను ఒక్కడినే ఉన్నా. ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా టీచర్ మా ఇంటికి వచ్చింది. ఆ రోజు ఎరుపు రంగు శారీ కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని అందంగా ముస్తాబు అయ్యి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు టీచర్ పుట్టినరోజు. ఆ శారీలో ఉన్న టీచర్ని నేను చూసి ఆగలేకపోయా. ఏంటి టీచర్, ఏదైనా విశేషమా అని అడిగాను. అవును రవి, ఈరోజు నా పుట్టినరోజు అని చెప్పింది. తన చేతులు పట్టుకుని బర్త్డే విషెస్ చెప్పాను. అప్పుడు నేను ఈరోజు ఇక ట్యూషన్ వద్దు టీచర్, మనం టీవీ చూస్తూ కూర్చుందాం అని అడిగా. తను కూడా సరే అని చెప్పి ఇద్దరం సోఫాలో కూర్చున్నాం. టీవీలో మంచి రొమాంటిక్ సాంగ్ ఒకటి వస్తుంది. అది చూస్తూ నేను టీచర్ తోడ మీద చెయ్యి వేశా. టీచర్ ఒక్కసారి ఉలిక్కిపడింది. ఏదో క్యాజువల్గా వేశా అనుకుంది. మళ్ళీ రెండోసారి తను నడుం మీద చేయి వేశా. ఈసారి తను ఏంటి రవి ఏం చేస్తున్నావు అని చిరాకు పడింది. మేడం, మీ నడుము ఆ సాంగ్లో హీరోయిన్ నడుములా ఉంది అని అన్నా. తను సిగ్గుపడి రవి ఇక నేను వెళ్తాను అని చెప్పి తను లెగిసి వెళుతుండగా తను కాలు బెణకి కింద పడిపోయింది. కాలు బెణికి నొప్పితో ఆమె విలవిల్లాడుతుంది. నేను ఆమెను లేపి సోఫాలో కూర్చోపెట్టి టీచర్ ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి మూవ్ తెచ్చి టీచర్కి రాయబోయా. వద్దు రవి, నేనే రాసుకుంటాను అని చెప్పింది. మీరు ఉండండి, ఏం పర్లేదు అని చెప్పి కాలు దగ్గర నుంచి రాస్తూ అలాగే నా చేయి నడుము మీద వేసి రాయటం మొదలు పెట్టా. అలా రాస్తుంటే ఏదోలా అనిపించింది. తన నడుం మీద ముద్దు పెట్టా. అరే ఇడియట్, ఏం చేస్తున్నావు అని అంటున్నా. కానీ అవేవీ నేను పట్టించుకోకుండా తన ఒళ్ళంతా ముద్దులు పెడుతూనే ఉన్నా. ఇక తను కోపంగా లేగిసి నా చెంప మీద గట్టిగా కొట్టింది. చదువుకునే వయసులో నీకు ఇలాంటి బుద్ధులు ఏంటి చీ అని గట్టిగా తిట్టింది. నువ్వు మంచివాడు అనుకున్నా, నువ్వు ఇలాంటివాడు అని అనుకోలేదు, నీ గురించి మీ అమ్మానాన్నలకు చెప్తాను అని అనడంతో ప్లీజ్ వద్దు మేడం, బుద్ధిగా చదువుకుంటూ బుద్ధిగా ఉంటాను, ఇప్పటి నుంచి మీతో ఇలా ప్రవర్తించను అని ఆమె రెండు కాళ్ల మీద పడి బ్రతిమిలాడినా.